T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పద్ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రాశి ఫలాల్లోకి వెళ్దాం. ముందుగా మనకి ఈ వారంలో ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలుసుకుందాం. మనకి మిథునములో గురుడు శుక్రుడు ఉన్నాడు. కర్కాటకంలో దగ్గరికి వచ్చేసరికి బుధుడు వక్రించి ఉన్నాడు. ఇక సింహరాశిలో రవికేతువులు, కన్యారాశిలో మనకి కుజుడున్నాడు. ఇక ఈ యొక్క శని మనకి మీనరాశిలో, రాహు వచ్చి కుంభరాశిలో ఈ విధంగా ఉండడం అనేటటువంటిది జరిగింది. దీన్ని బట్టి ఈ పన్నెండు రాశుల వారికి కూడా ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా మనకి ఫలితాలు ఇస్తాయో చూద్దాం విడివిడిగా ఒక్కొక్క రాశిలో. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని చాలా అధికంగా ఉంది. ఉద్యోగాల కోసం డబ్బులు కడతారు మీరు, ఫారెన్ వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంలో లేదా బ్యాక్డోర్లో వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో చేస్తారు. ఆ పనులన్నీ కూడా జాప్యం లేటుగా అవుతూ ఉంటాయి. జనం జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన కాస్త పనులు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంతమందికి గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి, లేదా దూరం దూరంగా ముభావంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. ఏలినాటి శనిలో ఎఫినిటీ తగ్గుతుంటుంది, వికర్షణ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పిల్లలకు సంబంధించి మీరు పిల్లలు చేసేటటువంటి చిన్న పిల్లలు చేసేటటువంటి చక్కటి అల్లరిని చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక గొప్ప గొప్ప వ్యక్తులు మీ జాతకాల్లో పరిచయం అవుతారు. అనుకోకుండా మీ జన్మలోనే ఊహించినటువంటి వ్యక్తులు కూడా మీ జన్మంలో మీకు పరిచయం అవడానికి అవకాశాలు ఉన్నాయి. జన్మ చరితార్థమైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహారాల్లో ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. మరి ఇక ఈ యొక్క సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి సినిమాలు తీయడానికి నిర్మాతలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వాళ్ళంతా కూడా వాళ్ళ కష్టాన్ని గుర్తించేటటువంటి సమయం అంతా కూడా ఆసన్నమైందిగా మనం చూసుకోవాలి. ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కాస్త కష్టాలు ఎదురవుతాయి. అప్పులు గిప్పులు ఎక్కువ అవుతాయి. అప్పులు చేసి తీసుకున్నటువంటి డబ్బులు కూడా బస్సులో మీరు పోగొట్టుకోవడానికి అవకాశాలు మీకు అనేకమైనటువంటి సందర్భాలు ఉంటాయి. మతిమరుపు ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మీరు చేసుకోండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.